ఇక్కడ మనము ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు మద్దతుగా సభ పెట్టుకున్నాం. ఎస్సీ వర్గీకరణ మద్దతు అనేది, ఎస్సీ వర్గీకరణ అనేది సామాజిక న్యాయం. మేము ఎంతమందిమో మాకంత వాటా అనేది దాని సారాంశం. తర్వాత దాన్ని ముందుకు తీసుకొచ్చింది మాదిగ దండోర ఉద్యమం. మిత్రులారా, నేను బై బర్త్ మున్నూరు కాపు, కానీ అన్నతో నేను మమేకమై మాదిగగా మాదిగగా గుర్తింపు పొందిన మున్నూరు కాపు. మా నాయన అంటుండే, వీడు మాదిగలో కలిసిందా తిడుతుండే అనమాట. నేను దాన్ని పాజిటివ్ నెగిటివ్ అన్నాడు, నేను పాజిటివ్ గా మాదిగల్లో కలుద్దాం, జంబూ రాజ్యం స్థాపిద్దామని ఒక చిన్న బుక్లెట్ రాసిన. సో మిత్రులారా, విషయం ఏంటంటే మాదిగ దండోర ఉద్యమం ఒక యుద్దాన్ని నేర్పింది మనకు, ఒక పోరాటాన్ని నేర్పింది, ఒక శాంతియుత ఉద్యమ ఉద్యమాన్ని నేర్పింది. మాదిగ దండోర వచ్చిన తర్వాతనే గొల్లకుర్మ డోలు దెబ్బ, చాకి రేవు దెబ్బ, పూసల కేక, లంబాడ నంగార బేరి, ఆదివాసి తుడుం దెబ్బ, ఎన్నో కులాలు ఎన్నో కుల సంఘాలు దాని దాని నుంచి స్ఫూర్తిగా తీసుకొని ఉద్యమాలుగా జరిగినాయి. ఆ ఉద్యమాలన్నీ కూడా ఇవాటికి కొనసాగుతున్నాయి. ఇవాళ ఏబిసిల వర్గీకరణ అనేది చివరి చివరి అంకానికి వచ్చిన తర్వాత ఒక రెండు ప్రశ్నలు మళ్ళీ ఇప్పుడు మా మొదలు పెడుతున్నారు. స్టార్టింగ్ లో మాట్లాడిండు. విషయం ఏంటంటే, ఒకటి అసలు ఉద్యోగాలు ఎక్కడున్నాయో అన్ని ప్రైవేటీకరణ అవుతుంటే అని చెప్పేసి మాట్లాడుతుంటారు కొందరు వ్యతిరేకవాదులు. దానికి మనం చెప్పాల్సిన సమాధానం ఏంటంటే, నాలుగు ఉద్యోగాలు నాలుగు పదవులున్నా అందులోనైనా మా వాటా మాకు రావాల్సింది అనేది మనం చెప్పాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వం ఉంది కాబట్టి. సో ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉద్యమాలకి గతం నుంచి వర్తమానానికి మన కృష్ణన్న ఒక కొత్త పంతాను నేర్పిండు. ఆ పందాలోనే ఇవాళ బీసీ ఉద్యమం చేయదలుచుకుంటూ దానికోసం నేను ఆమర నిరాహార దీక్ష చేసిన. ఎన్నిసార్లు చేసిండో కృష్ణన్న ఆమర నిరాహార దీక్షలు. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కోసం చేసిండు, వికలాంగుల హక్కుల కోసం, వికలాంగులకు పెన్షన్స్ కోసం ఆమరణ దీక్ష చేసిండు.
గుండె ఆపరేషన్ల కోసం దీక్షలు చేసిండు. తర్వాత పాదయాత్రలు, సైకిల్ యాత్రలు, అసలు ఎన్ని యాత్రలు చేసిండో మనము చెప్పలేని యాత్రలు అన్నమాట. ఇవాళ బీసీ ఉద్యమంలో వైఫల్యాలు అంటే గతంలో జరగని అన్న చేసిన తర్వాత అరే ఇవన్నీ చేయొచ్చు కదా మనం, అంటే మనందరికీ మనం ఇవాళ మద్దతు ఇస్తున్నాం వర్గీకరణకు అంటే వర్గీకరణ మద్దతు అంటే సామాజిక న్యాయం అనుకున్నాం. మద్దతు ఇవ్వడమే కాదు, అన్న నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి అనేది మనం ఇక్కడ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఒక ఉద్యమం, నేను చిన్న విషయం చెప్తాను, ఎందుకంటే చాలా విషయాలు మనలో అందరు సమస్యలు చెప్పిండ్రు, సమస్యలు మాట్లాడుతున్నారు, ఇట్లా అట్లా గెలుస్తామని అనుకుంటున్నారు. కానీ ఊరికే కూర్చున్నానికి ఉపాయం ఎక్కువ. నేను చాలా కాలం ఖాళీ ఉంటా కాబట్టి ఉపాయం ఎక్కువ నాకు. అందుకని గెలిచే ఉపాయం కొండాయి కెరక అని అంటూ ఉంటారు. ఇక్కడ గెలిచే ఉపాయం కృష్ణన్న కెరక. నేనేమంటున్నా అంటే మనం చరిత్రలో చూస్తే గాంధీ, ఒక గాంధీ ఉంటే ఒక నెహ్రూ ఉన్నాడు. గాంధీ ఆమరణ నిరాహార దీక్షలు పాదయాత్రలు చేస్తే ఒక ఒక నెహ్రూ నాయకత్వం. ఇంతకుముందు తమ్ముడు మదన్ అయిపోయింది, మనల్ని మనం ఎట్లా గెలుస్తాం, ఎట్లా ఓటు వేస్తారు మనకు, ఆ మనకు ఒక చిన్న పార్టీ అయినా మీరు గుర్తిస్తలేరు అని తమ్ముడు చెప్పిండు. చిన్న పార్టీ పార్టీలో చేయడమే కాదు, మనం చేయాల్సింది ఏంటంటే చరిత్రలో ఒక జంతువుని పట్టాలంటే అక్కడ వల పట్టుకుంటాం, వలకు ఆ జంతువు అటు ఇటు కాకుండా ఒక రెండు టీముల్లో ముందుకు పోతాం, దాన్ని దాన్ని తరుముతూ పోతాం, అది అటు పోకుండా ఇటు పోకుండా వల పడడానికి. మన ఉద్యమాలు కూడా రెండు పాయలుగా జరగాలి. ఆ రెండు పాయలలో ఎంతో మంది మాదిగ రాజకీయ నాయకత్వాన్ని సృష్టిస్తూ ఏ రాజకీయ పదవిని తీసుకోనిది మందకృష్ణ. మనం సంఘం పెడతామో లేదో ఇవ్వాలని రేపు ఫైరల్ చేస్తూనే ఉంటాం ఈ పదవి ఆ పదవిని. కానీ పదవి దగ్గర దాకొచ్చి తీసుకో తీసుకో అని ఒత్తిడి పెట్టినా నా కాలు గోటితో సమానం అని చెప్పి అనేక సభలలో సవాల్ చేసిన కృష్ణన్న. కాబట్టి విషయం ఏంటంటే ఒక గాంధీ ఉంటే ఒక నెహ్రూ ఉంటాడు, ఒక హెగ్డే వారు ఉంటే ఒక జనసంఘ్ ఉంటది, ఒక పెరియార్ ఉంటే ఒక అన్నాదురై ఉంటాడు, ఒక జయశంకర్ ఉంటే ఒక కేసీఆర్ ఉంటాడు, ఒక అన్నా హజారే ఉంటే ఒక కేజ్రీవాల్ ఉంటాడు. మనం అందరం రెండో దానికి సిద్ధమైతాం కానీ మొదటి దానికి ఒక్కడు సిద్ధం కాలే. ఒక్క కృష్ణన్న సిద్ధమైండు. కృష్ణన్న మార్గంలో నేను సిద్ధమైన ఒక అన్నా హజారే కావడానికి, ఒక నెహ్రూ, ఒక గాంధీ కావడానికి, ఒక పెరియార్ కావడానికి, ఒక కాన్సీరామ్ కావడానికి, ఇలా బీసీల కోసం నేను సిద్ధమైన నా మార్గంలో వచ్చే వాళ్ళందరూ కూడా ఇటు రావాలి. మనం నా మార్గం అంటే కృష్ణ మార్గమే. మనం అందరం కూడా బీసీ ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా మనం ఈ ఈ సర్పంచ్ అంటే స్థానిక సంస్థల ఎన్నికల గెలుపు కోసం ఒక బీసీ సైకిల్ యాత్ర చేస్తున్నాం. స్థానిక సంస్థల్లో మనకు నలభై రెండు శాతం మన రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి నలభై రెండు మందిని దీక్ష చేయబోతున్నాం. ఆ దీక్షను కూడా మీరందరూ, ఆమరణ దీక్షను కూడా మీరందరూ సక్సెస్ చేయాలని, మీరందరూ దాన్ని ఆ ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ ఉద్యమాలతో ముగిస్తున్నాను.